హాయ్ అండి, నమస్తే. నేను Jhansi. Welcome to our channel all in one channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ ఉపయోగపడే అద్భుతమైన అమేజింగ్ kitchen tips మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. అద్దంపై ఉన్నటువంటి డస్ట్ కానీ అలానే మరకలు కానీ పోవాలంటే అప్పటికప్పుడు మనం ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. ఈ విధంగా అద్దం పైన కొంచెం ఫేస్ పౌడర్ ఇలా వేసేసి ఏదైనా ఒక కాటన్ క్లాత్ కానీ టిష్యూ పేపర్ కానీ తీసుకుని ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, దానిపైన ఉన్నటువంటి డస్ట్ కానీ అలానే మరకలు కానీ ఈజీగా రిమూవ్ అయిపోతాయి. అప్పటికప్పుడు మనం ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతాయి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్ షేర్ చేయండి. ఇలాంటి పెరుగు కప్స్ తెచ్చుకున్నప్పుడు మనం ఇలా క్లీన్ చేసేసి పడేస్తూ ఉంటాం కదా, వేస్ట్ అని పడేసే బదులు ఈ విధంగా చాకులు కానీ సిజ్జర్లు కానీ ఇలా ఫేలర్లు కానీ పెట్టుకోవడానికి అందుబాటులో మనకి చక్కగా తీసుకుని యూజ్ చేసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనం ఏదైనా డబ్బాలో స్టోర్ చేసుకున్నప్పుడు ఇలా స్పూన్స్ పెట్టేసుకుంటూ ఉంటాం కదండి. మనం ఏదైనా ఇలా స్పూన్స్ పెట్టుకుని తీసుకోవడానికి అందుబాటులో ఉంటుంది కాబట్టి ఇలా పెట్టేసుకుంటూ ఉంటాం. ఒక్కోసారి స్పూన్లు పట్టవు కదండి, ఇలా రివర్స్లో పెట్టేసి మూత పెట్టుకున్నాం అనుకోండి, మనకి అప్పుడు డబ్బాల్లో కానీ చేసాల్లో కానీ ఇలా స్పూన్ పెట్టుకున్నప్పుడు పట్టినప్పుడు ఇలా రివర్స్లో పెట్టేసుకుంటే పడుతుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. ఇలా రైస్ వండేటప్పుడు అన్నం మనకి పొడి పొడిలాడుతూ రావాలి అంటే ఒక నిమ్మ బద్ద తీసుకొని రసం కొంచెం దానిలో పిండేసామనుకోండి, అన్నం పొడి పొడిలాడుతూ చక్కగా వస్తుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. జున్ను పాలు ఎలా కాయాలనేది మీ అందరికీ తెలిసిందేనండి. ఈ చిన్న టిప్ని ట్రై చేశారంటే చక్కగా వస్తాయి. ముందుగా బెల్లం పాకాన్ని ఈ విధంగా రెడీ చేసుకొని వడపోసుకున్నాను. దీనిలో 2 స్పూన్స్ పంచదార కూడా వేసుకున్నానండి. కొద్దిగా మిరియాల పౌడరు అలానే యాలకుల పౌడర్ కూడా వేసుకొని ఇలా పాలు పోసుకొని ఇలా స్పూన్ పెట్టి మొత్తం కరిగేలాగా ఇలాగ తిప్పేసుకున్న తర్వాత ఇలా ఇడ్లీ పాత్రలో నీళ్ళు తీసుకొని తగినన్ని ఇలా ఆ వాటర్లో ఈ గిన్నెని పెట్టేసామనుకోండి, జున్ను చక్కగా గెడ్డలాగా వస్తుందండి. ట్రై చేయండి. ఆ వీడియో క్లిప్పింగ్ మిస్ అయింది, సారీ అండి. ఈ విధంగా మొత్తం కూడా కలిపేసి మూత పెట్టేసి మనం సిమ్లో ఉడికించామనుకోండి, చక్కగా జున్ను అయితే రెడీ అయిపోతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. పిల్లలవి ఓల్డ్ అయిపోయినవి ఇలాంటివి చిన్నవి టీ షర్ట్లు కానీ ఇలాంటి షర్ట్స్ కానీ ఉంటూ ఉంటాయి కదండి. ఇవి వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. వేస్ట్ అని పడేసే బదులు ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా షర్ట్స్ ఏమైనా కూడా ఇలా ఒక షర్ట్ తీసుకుని తిరగలు తీసుకుని ఈ విధంగా పెట్టేసుకుని ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసుకున్నాం అనుకోండి, ఇది చక్కగా మనకి ఒక మిక్సీ కవర్ లాగా తయారవుతుందండి. ఈ విధంగా మనం మిక్సీ పైన ఉదయం లేచిన దగ్గర నుంచి ఏదో ఒకటి చట్నీలు కానీ మసాలాలు కానీ పడుతూ ఉంటాం కదండి, దానిపైన డస్ట్ అలాంటివి పడుతూ ఉంటుంది. మనం ఎప్పుడు చట్నీ పట్టినా మసాలాలు పట్టినా శుభ్రంగా క్లాత్తో క్లీన్ చేసేసుకొని తర్వాత ఈ కవర్ని ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, ఎటువంటి డస్ట్ అయితే పడదండి. వీటిపైన మరకలు కూడా పడకుండా ఉంటాయి. ఇలా వేసుకోవటం వల్ల డస్ట్ లాంటిది తుప్పు లాంటిది లేకుండా మనకి మిక్సీ ఎక్కువ రోజులు మనకైతే ఉంటుంది. ట్రై చేయండి. సో మరి మీకు ఈ టిప్స్ ఎలా అనిపించాయో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి, వీడియో నచ్చితే ప్లీజ్ అండి వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఈ టిప్స్ అన్నిట్లో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.